నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం బెండలపాడు గ్రామంలో అశ్వారావుపేట ఎమ్మెల్యే జారే ఆదినారాయణ తన పూర్వ విద్యార్థులు 10వ తరగతి సహచర బ్యాచ్తో ACF చేయూత ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సేవా సంస్థ స్థాపించారు. ఈ యొక్క కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ వారి యొక్క 10వ తరగతి బ్యాచ్లో ఎవరైనా వారి కుటుంబ స్థితిగతులు బాగోలేని వారికి చేయూతనిచ్చేందుకు, వారికి ఆర్థిక సాయం అందించేందుకు ఈ యొక్క సంస్థ ద్వారా ప్రోత్సాహాన్ని కల్పిస్తున్నామన్నారు. అంతేకాకుండా పేద కుటుంబాలకు కూడా సహాయ సహకారాలు అందిస్తుందన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ బత్తుల అంజీ మరియు జారే తోటి పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు.
మా క్లాస్మేట్ మేమంతా కూడా 10th class classmates అంతా. అయితే ఏదైతే మాతో పాటు ఉండి ఎవరైతే ఒకవేళ అనారోగ్యం బారిన పడి కానీ మరణించినప్పుడు వారికి చేయూత అనే కార్యక్రమం ద్వారా చేయూత ఇవ్వాలనే ఆలోచనతో మేమందరం ఒక యూనిట్గా ఉండి ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేసాము. ఈ రోజే స్టార్ట్ చేసినాం. అది ACF అనే ఫౌండేషన్. ఈ ఫౌండేషన్ ద్వారా మన నియోజకవర్గంలోని ప్రతి ఒక్కరికి ఎవరైతే ఏ సహాయ సహకారాలు అందించాలని ఈ ఫౌండేషన్ ద్వారా అందించాలనే ఆలోచనతో మేము ఒక 42 మంది, నేను ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేయించాము. మొన్ననే రిజిస్ట్రేషన్ అయింది. దానికి సంబంధించింది ఈరోజు కూడా ఒక నిర్ణయం తీసుకున్నాం. ముందు ప్రధానంగా సహాయం అందించేటటువంటి కార్యక్రమంలో భాగంగా మాలో ఎవరైతే మాతో ఉండి మాతో కలిసి చదువుకొని ఎవరైతే మరణించున్నారో వారికి ముందుగా వారికి ఈ ఫౌండేషన్ ద్వారా ఏదో ఒకటి వారి ఇంటికి సంబంధించింది ఏదో ఒక వృత్తి కల్పించిన ఆలోచనతో ఒక నిర్ణయం తీసుకున్నాం. మా ఎజెండాలు కూడా తీసుకున్న నిర్ణయం అది. ఆ ఎజెండాలో భాగంగా ఈరోజు బెండలపాడులో కూడా పద్దం చుక్కయ్య తనకు కూడా మొత్తం అక్కడ కూడా ఇచ్చి వస్తా కుట్టు మిషన్ ఇచ్చాం. అట్లనే వసంతరావు గురవైగూడెం తనకు కూడా కుట్టు మిషన్ ఇచ్చి వస్తా ఉన్నాం. అలానే ఇక్కడ తెల్లం రమేష్ వారికి కూడా ఒక కుట్టు మిషన్ ఇచ్చి వెళ్తా ఉన్నాం. అంటే మొదటి మా కార్యక్రమం అసలు మనలోనే ఎవరైతే నిరుపేదలు ఉంటారో, ఎవరైనా ఒకరు చనిపోయి ఉంటారో వారికి ముందుగా భరోసా కల్పించాలన్న ఆలోచనతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టాం. భవిష్యత్తులో ఈ యొక్క ఫౌండేషన్ ద్వారా చాలా కార్యక్రమాలు చేయబోతా ఉన్నాం. ఒక నియోజకవర్గంలో ఎనీ కార్యక్రమం, ఎడ్యుకేషనల్ కావచ్చు, హెల్త్ కావచ్చు, ఏదైనా సొసైటీ ఆర్గనైజేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ఫౌండేషన్ ద్వారా చేయబడతా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమానికి అంటే ముఖ్యంగా నేను చైర్మన్గా, మా కమిటీ అంతా నన్ను చైర్మన్గా ఎన్నుకుంది. దీనికి అధ్యక్షులు పర్తగిరి శ్రీనివాసరావు గారు. తర్వాత ఈ 12 మంది మొత్తం 8 మంది కమిటీ ఉంటారు. ఈ కమిటీ మెంబర్స్ ఒక నిర్ణయాలు ఉంటాయి. అధ్యక్షులు, కార్యదర్శులు, తర్వాత సెక్రటరీస్, వీరంతా కూడా ఒక టీం మెంబర్స్ ఉంటాం. దీని ద్వారా ఏదో ఒకటి సమాజంలో ఉన్నంత వరకు ఏదో సహాయ సహకారాలు అందించాలంటూ వచ్చినామమ్మా. మీకు కూడా ఈరోజు కుట్టు మిషన్ ఇచ్చి వెళ్తా ఉన్నాం. గుడ్డ కుట్టేటప్పుడు ఏదైనా కాస్త జ్ఞాపకాలు వారితో ఉన్నటువంటి స్నేహితులు మాకు ఇచ్చారనేది ఒకటి మాత్రానికి గుర్తుండాలని ఆలోచనతో ఒకటి ఏదో జ్ఞాపకం, చిరు జ్ఞాపకం ఇచ్చి వెళ్తా ఉన్నాం. ఒకవేళ దీని ద్వారా కాస్త లబ్ధి పొందుతూ ఇంకా ఏదైనా ఇంకా పెద్ద మెటీరియల్ వస్తే ఇంకా బాగుపడతాను, ఇంకా ఆర్థికంగా స్థిరపడతాను ఆలోచన మీకు వచ్చిన యెడల మళ్ళీ మాకు దృష్టి పెట్టండి. అది ఎంత ఖర్చు అయినా సరే మేము మీకు ఇస్తాం. సరేనా? మీ ఎంబ్రాయిడింగ్ వర్క్ కావచ్చు, మిషనరీ వర్క్ కావచ్చు, ఒకవేళ దీన్ని స్ట్రెంథన్ చేసుకొని ఇంకా మిషన్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.